Five million subscribers, ప్రతిరోజు కోటిన్నరకి పైగా వ్యూస్తో ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ చేరువైన మా ఆదాన్ ద్వారా మీ బిజినెస్ను యాడ్స్ రూపంలో ప్రమోట్ చేసుకోండి. For more details contact this number.
తమ ఓటమిని అంగీకరించని వైఎస్ఆర్సీపీ నేతలు ఎంత దారుణానికైనా దిగుతారు అనేది నేను చెప్పబోయే ఉదాహరణ. ఏమిటి అంటే, ప్రపంచ బ్యాంక్ ఇన్స్పెక్షన్ కమిటీకి ప్యానల్కి ప్రపంచ బ్యాంక్ ఇన్స్పెక్షన్ ప్యానెల్కి ఒక అజ్ఞాత వ్యక్తి ఒక కంప్లైంట్ చేశాడంట. అజ్ఞాత వ్యక్తి అయితే ఏమని కంప్లైంట్ చేశాడు? అంతకుముందు ప్రపంచ బ్యాంకు అమరావతి అంటే andhra pradesh రాజధాని అమరావతి డెవలప్మెంట్కి పదిహేను వేల కోట్ల రూపాయలను రుణంగా మేము ఇస్తాము అని చెప్పి ముందుకు వస్తే, అటువంటి ప్రపంచ బ్యాంకుకి ఒక అజ్ఞాత వ్యక్తి ఫిర్యాదు చేశాడంట. ఏమని? ఈ రాజధాని ప్రాంతం అనేది అభివృద్ధి అయ్యే ప్రాంతం కాదు, రైతులను మోసం చేసి భూములు లాక్కున్నారు, ఏ రైతు కూడా స్వచ్ఛందంగా భూమి ఇవ్వలేదు, రైతులను భయపెట్టి భయాందోళనకు గురిచేసి లాక్కున్నారు, ఇది అనువైన ప్రదేశం కాదు, ఇట్లా రకరకాలుగా. పైగా జీవన ప్రమాణాలకు అనుగుణంగా ఉండే ప్రాంతం కాదు, ఇక్కడ అమరావతి నిర్మించడం వల్ల ఇక్కడున్న చుట్టుపక్కన ఉన్న చాలామంది ప్రజలు వాళ్ళ జీవన భృతిని కోల్పోయారు, ఇలా రకరకాల మాటలతో ఒక ఫిర్యాదు చేశాడంట. అయితే పర్యావరణానికి కూడా ఈ అమరావతిని అక్కడ నిర్మిస్తే పర్యావరణానికి కూడా ముప్పు కలుగుతుంది అని, అసలు అనుకూలమైన ప్రాంతమే కాదని ఇలా రకరకాలుగా ఫిర్యాదులో పేర్కొన్నాడంట. అయితే ఒకసారి ఆలోచించండి, ఎంత దారుణం అది. ఐదేళ్ల పాటు రాజధాని లేకుండా పరిపాలించింది కాకుండా అప్పుల ఊబిలో తోసేసి మరీ వెళ్ళిపోయింది కాక, ఆ ఆ అప్పుల ఊబి నుంచి బయటకు తీసుకురావడానికి ప్రపంచ బ్యాంకు సహాయాన్ని కోరి పదిహేను వేల కోట్ల రూపాయల అప్పు కోసం రకరకాల ప్రయత్నాలు చేస్తే వాళ్ళు ఇవ్వడానికి అంగీకరిస్తే ఇటువంటి కుయుక్తులు ఆ పన్నేది ఎంత దారుణం అది, అసలు ఎంత అసహ్యం అది. ఆంధ్రప్రదేశ్లోనే కాదు వైఎస్ఆర్సీపీ చీచీ అనిపించుకునేది, ప్రపంచవ్యాప్తంగా అనిపించుకోవాలా? అంటే వీళ్ళు ఎన్ని కుయుక్తులు పన్నినా కూడా ప్రపంచ బ్యాంక్ అయితే పదిహేను వేల కోట్ల రూపాయలు ఇవ్వటానికి అంగీకరించింది, అది ఓకే. అది ఎందుకు అంగీకరించిందో కూడా రీజన్ చెప్తా అంత ఈజీగా, ఎందుకంటే వాళ్ళకి తెలుసు ఆల్రెడీ. ఎందుకంటే గతంలో కూడా ఇది జరిగింది. ఎలా? రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది టీడీపీ హయాంలో మూడు వేల ఐదు వందల కోట్లు కావాలి అని ప్రభుత్వం నుంచి సిఫారసు వెళ్తే మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు కావాలి రుణంగా అని ప్రపంచ బ్యాంకుకి కోరితే అప్పుడు కూడా అంగీకరించింది. అప్పుడు కూడా ఇదే, ఏమిటి, రైతుల నుంచి దౌర్జన్యంగా లాక్కున్నారు, రాజధానిగా పనికిరాదు, భూమిలో సారత ఉండదు, ఇక్కడ డెవలప్ చేసిన అభివృద్ధి అనేది జరగదు, మీరిచ్చిన రుణం కూడా వేస్టు, రైతులను మోసం చేసి తీసుకున్నారు, ఇది అమరావతి కాదు కమ్మరావతి అంటే అమరావతి మొత్తాన్ని తీసుకెళ్ళి ఒక కులానికి ఆపాదించేశారు అప్పుడు. అయితే అదే సేమ్ యాస్టీజ్గా ఇప్పుడు, అప్పుడు వాళ్ళని తెలుసు, మరి ఇప్పుడు ప్లే చేసిన వాళ్ళు ఎవరు? అజ్ఞాత వ్యక్తి అంటే ఎవరికి తెలీదు, చిన్న పిల్లల్ని అడిగినా చెప్తారు. అంటే వాళ్ళు అనుకున్నది సాధించడానికి ఇంత దరిద్రమైన పనులు ఎలా చేయగలుగుతున్నారు? ఐదేళ్లలో రాజధాని లేదు, కనీసం మూడు రాజధానులు అన్నారుగా, ఒక్కదాని మీదైనా కాన్సన్ట్రేషన్ పెట్టి మూడు రాజధానులు అన్నారుగా, కనీసం ఒక్కదాని మీదైనా కాన్సన్ట్రేషన్ పెట్టి మూడిట్లో ఒక్క చోటైనా, పోనీ విశాఖ అన్నారుగా, అక్కడ ఏమైనా డెవలప్ చేశారా? డెవలప్ చేశారు. ఎలా? మీ వాష్రూములకి మీ బెడ్రూములకి ఒక ప్యాలెస్ కట్టుకున్నారు. మీరు డెవలప్ చేసింది ఏంటి అంటే అదొక్కటే మీకోసం పర్సనల్గా. ఇప్పుడు ఈ అప్పుల ఊబిలో ఉన్న ఆంధ్రప్రదేశ్ని బయటకు తీసుకొచ్చే క్రమంలో వాళ్ళు రకరకాలుగా రుణాలు తీసుకొచ్చి డెవలప్ చేద్దామన్న ఉద్దేశంతో వాళ్ళు ఉంటే ఇటువంటి కుయుక్తులు అనేది ఎంతవరకు కరెక్ట్ ఒకసారి ఆలోచించండి. వైఎస్ఆర్సీపీ నేతలు కూడా ఆంధ్రప్రదేశ్లో వాళ్లే కదా. ఆంధ్రప్రదేశ్ వెనక్కి వెళ్ళిపోతే ఎవరికి నష్టం? మన పిల్లలకే కదా. అలా ఎందుకు ఆలోచించట్లా? ఎంతసేపు జగన్మోహన్ రెడ్డిని బేస్గా తీసుకుని ఎందుకు ఆలోచిస్తున్నారు? జగన్మోహన్ రెడ్డికి కొన్ని కోట్ల రూపాయలు విలువ చేస్తే ఆస్తులు ఉన్నాయి, మరి స్థానికంగా ఉన్న నేతలకు అంతంత ఉన్నాయా? లేవు కదా. మరి ఆంధ్రప్రదేశ్ డెవలప్ అయితే అందరూ డెవలప్ అయినట్టే కదా, డెవలప్మెంట్కి సహకరించాలి కదా. ఇప్పుడు మనకు పార్టీ అంటే అభిమానం ఉంది, కాదని చెప్పం, కానీ ఇటువంటి కుయుక్తులు చేస్తున్నప్పుడు కూడా మీరు వైఎస్ఆర్సీపీలోనే ఉండి అటువంటి వాళ్ళని ఎంకరేజ్ చేయటం అనేది ఎంతవరకు కరెక్ట్? రాజధాని అంటే ఒకరికి సంబంధించిందా? రాజధాని లేకుండా ఒక చిన్న రాష్ట్రమైనా ఉందా? ఒకదానికి ఆన్సర్ చెప్పండి ఎవరైనా వైఎస్ఆర్సీపీ వాళ్ళు. ఉందా? ఎంత దారుణం అది, ఎన్ని సమస్యల్లో ఉన్నాం. మీరు కరెక్టే, ఆరు నెలల్లో కూటమి ప్రభుత్వం ఏం చేయట్లేదన్న స్లోగన్తో బయటికి వెళ్ళారు. అటు వెళ్తూనే మళ్ళీ ఇటా ఎంత దారుణం! ఇటు జనంలోకి వెళ్తూ వెనక నుంచి జనం నోరు కొడుతున్నారు. ఎంతవరకు కరెక్ట్? ఒకసారి ఆలోచించండి. చేసేదానికి ఒక పద్ధతి ఉంటుంది. రాజకీయం అంటే ఇదా? ప్రతి ఒక్కరు రాజకీయ విశ్లేషకులందరూ కూడా విస్తుపోతున్నారు, రాజకీయం చేయటం అంటే ఇదే అని. జగన్ నువ్వు మారావు మారావని నువ్వు చెప్పుకుంటున్నావు, నువ్వు మారలా. ఎందుకంటే ఈ ఒక్కటే నిదర్శనం. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది కాలంలో ఏమైతే వెనకుండి చేపించావో, ప్రపంచ బ్యాంకుకి లెటర్ కంప్లైంట్ ఎట్లా ఇచ్చావో సేమ్ యాస్టేజ్గా అదే ఇప్పుడు జరిగింది. అంటే నువ్వు మారలేదు, నువ్వు మారవు పక్కాగా తెలుస్తుంది అని అయితే రాజకీయ విశ్లేషకులు కాదు, మీ వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్న నేతలు కూడా అనుకుంటున్నారు. సంక్రాంతి లోపు సంక్రాంతి లోపు అంటున్న నీకు సింగిల్గా వాళ్ళు, మీరు ఒకప్పుడు అన్నారు కదా సింహం సింగిల్గా వస్తుంది సింగిల్గా వస్తుందని, నాకు తెలిసి చాలామంది అంటున్న మాట రాజకీయ విశ్లేషకులైతే సింగిల్గా వదిలేస్తారేమో, నువ్వు మారావు అనేది అబద్ధం. ఇన్ని కుట్రలా, ఒక రాష్ట్రం మీద ఇన్ని కుతంత్రాలా? నువ్వు అధికారంలో ఉంటేనే కరెక్టా, వేరే వాళ్ళు ఉంటే నీ ఇష్టం వచ్చినట్టు చేస్తావా? ప్రజాధనాన్ని ప్రజాధనాన్ని ఎంత లూటీ చేసి ఎన్ని సొంత ప్రయోజనాలకు వాడుకున్నావు అన్నది ఒక్కొక్కటి బయటకు వస్తుంది. దానికి తోడు ఇదే ప్రపంచ బ్యాంకుకు రుణం ఇవ్వద్దు, అమరావతి డెవలప్మెంట్కి రాజధానికి అని లెటర్ రాయటం అనేది ఎంతవరకు కరెక్ట్ అనేది మీరు కూడా మీ కామెంట్స్ రూపంలో అభిప్రాయాన్ని తెలియజేయండి.